ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ వద్ద మన్మనాభవ మరియు మద్యాజీభవ అనే తీక్షణమైన బాణాలు ఉన్నాయి. ఈ బాణాల ద్వారానే మీరు మాయపై విజయాన్ని ప్రాప్తి చేసుకోగలరు. పిల్లలు, మీరు ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా బాబా సహాయము లభిస్తూ ఉంటుంది. మీరు ప్రేమగా మాట్లాడండి. మీ సంబంధాన్ని సరిగ్గా ఉంచుకోండి. శ్రీమతముపై నడుస్తూ ఉన్నట్లయితే బాబా సహాయము చేస్తూ ఉంటారు. బాబా, మీరు పరంధామము నుండి వచ్చి మమ్మల్ని పతితుల నుండి పావనముగా తయారు చేస్తున్నారు. మీ ద్వారా మాకు ఎంతో సుఖము లభిస్తుంది అని పిల్లలు బాబాకు కృతజ్ఞతలు తెలియచేస్తారు. ఆ ప్రేమలో అశ్రువులు కూడా వచ్చేస్తాయి. ఏక్ ఓంకార్ సత్నాం అని గానము చేయబడుతుంది. ఏక్ ఓంకార్ అన్నది ఆ ఒక్క నిరాకారుడైన పరంపిత పరమాత్ముని మహిమ. సృష్టి అంతటిలో మహిమ ఏదైతే జరుగుతుందో ఆ మహిమ అంతా ఒక్క శివ బాబాదే, ఇంకెవ్వరి మహిమ లేదు. బ్రహ్మలో శివబాబా ప్రవేశము జరుగకపోతే అతను కూడా గవ్వతుల్యమైన వాడే. ఇప్పుడు మీరు గవ్వతుల్యమైన వారి నుండి పరమపిత పరమాత్మ ద్వారా వజ్రతుల్యముగా అవుతున్నారు. ఇది పతిత ప్రపంచము, బ్రహ్మరాత్రి. పతిత ప్రపంచములోనికి తండ్రి వచ్చినప్పుడు వారిని ఎవరైతే గుర్తిస్తారో వారు శివబాబాపై బలిహారమవుతారు. దేవతలు సంపూర్ణ పవిత్రులు. వారే పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమో ప్రధానముగా అయిపోతారు. సన్యాసులు కూడా ద్వాపరయుగ ప్రారంభములో ఎంతో పవిత్రముగా ఉండేవారు. వారి దినచర్య ఉన్నతముగా ఉండేది. భారతదేశము పూర్తి పతితముగా కాకుండా ఉండటానికి సన్యాసుల సహయోగము ఎంతగానో ఉంది.
సన్యాసుల నివృత్తి మార్గము కూడా చాలా ఉన్నతమైనది. వారి పవిత్రతా శక్తితోనే నేడు సృష్టి పూర్తి పతితము కాకుండా ఆగి ఉంది. నేడు కలియుగంలో అందరూ కామచితిలో ముళ్ళుగా అయ్యి కూర్చున్నారు. సత్యయుగంలో ఎవ్వరూ అలా కారు. అక్కడ వికారాలు అనే విషము ఉండనే ఉండదు. తండ్రి ఇస్తున్న జ్ఞానామృతాన్ని వదిలి వికారాలనే విషాన్ని ఎప్పుడూ తీసుకోరాదు. వికారులనే పతితులు అని అంటారు. ఈ రోజుల్లో మనుషులు పది పన్నెండు మంది పిల్లల్ని కూడా కనేస్తూ ఉంటారు. అసలు ఎటువంటి నిబద్ధత లేకుండా పోయింది. సత్యయుగములో కొడుకు పుట్టే ముందు సాక్షాత్కారమవుతుంది. అలాగే నేను ఈ శరీరాన్ని వదిలి వెళ్ళి చిన్న పిల్లవాడిగా అవుతాను అని శరీరము వదిలే ముందు కూడా సాక్షాత్కారమవుతుంది. అక్కడ ఒకే కొడుకు ఉంటారు, ఎక్కువ మంది ఉండరు. అంతా నియమానుసారముగానే నడుస్తుంది. వృద్ధి అయితే జరుగుతుంది, కానీ అక్కడ వికారాలు ఉండవు. యోగ బలము ద్వారానే అన్ని పనులు జరుగుతాయి. యోగ బలము ద్వారానే మీరు సృష్టిపై రాజ్యాన్ని చేస్తారు. పిల్లలైన మీకు శివబాబాపై అమితమైన ప్రేమ ఉంది. మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. ఇది సత్యమైన సహజ రాజయోగము. బాబా పరిచయాన్ని అందరికీ ఇవ్వటము మీ బాధ్యత. నేడు అందరూ అనాథులుగా అయిపోయారు. పిల్లలైన మీరు ఈ సమయములో నరకమును స్వర్గముగా తయారు చేస్తారు. మీరు పూర్తి విశ్వానికి ప్రకాశమును ఇస్తారు. అందరినీ జాగృతము చేస్తారు. మిగిలిన వారు అంతా కుంభకర్ణుని నిద్రలో నిద్రిస్తున్నారు. మాతలైన మీరు మేల్కొన్నారు. అందరినీ మేల్కొలపాలి. బాబాకు ప్రియమైన వారిగా అయ్యేందుకు దయార్థ హృదయులుగా అయ్యి సేవలో తత్పరులై ఉండాలి. సుపుత్రులుగా, ఆజ్ఞాకారులుగా అయ్యి సత్యమైన యోగులుగా లేక జ్ఞానులుగా అవ్వాలి. అమృతవేళ లేచి బాబాతో చాలా మధురాతి మధురముగా మాట్లాడాలి. బాబాకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
బాబా సహాయాన్ని అనుభవము చేసుకునేందుకు అతి ప్రియమైన తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేయాలి. మీరు ముఖవంశావళి బ్రాహ్మణులు. ఎప్పుడు మీరు కులాన్ని కళంకితము చేయకూడదు. పంచవికారాలను బాబాకు దానముగా ఇచ్చి తిరిగి మరలా తీసుకోరాదు. యోగములో ఉండే పిల్లలకు తండ్రి సహాయము చేస్తారు. భవిష్యత్తులో శ్రీ నారాయణ పదవిని వరించేందుకు మీరు శిక్షణను పొందుకుంటున్నారు. ఇది అద్భుతమైన స్కూలు. ఇక్కడ అద్భుతమైన విషయాలను వింటున్నారు. ఇది అతిపెద్ద యూనివర్సిటీ, గాడ్లీ యూనివర్సిటీ. బాబా పిల్లలైన మిమ్మల్ని తమ నయనాలపై కూర్చోబెట్టుకొని చదివిస్తున్నారు. ఇటువంటి తండ్రితో ఎంతో ప్రేమగా మాట్లాడాలి. వరదానము: సదా ఉల్లాస ఉత్సాహాలలో ఉండి మనస్సు ద్వారా సంతోషపు గీతమును గానము చేసే అవినాశి భాగ్యశాలి భవ. భాగ్యశాలి పిల్లలైన మీరు అవినాశి విధి ద్వారా అవినాశి సిద్ధులను ప్రాప్తి చేసుకుంటారు. మీ మనస్సు నుండి ఎల్లప్పుడూ ఓహో ఓహో అన్న సంతోషపు గీతము మోగుతూ ఉంటుంది. స్లోగన్: ఏ సంకల్పమునైతే చేస్తారో దానికి అవినాశి గవర్నమెంటు స్టాంపును ముద్రించినట్లయితే స్థిరముగా ఉంటారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.